ఉద్యమం అక్కడ, ఊడిగం ఇక్కడ. మాకొద్దు మాకొద్దు కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీ మాకొద్దు అంటూ నిరసనలు అక్కడ. నాకే కావాలి నాకే కావాలి కంపెనీకి సంబంధించిన కాంట్రాక్టులు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ దందాలు, ఉపాధి అవకాశాలు, కంపెనీకి సంబంధించిన మిగతా లాభాలు నాకే కావాలంటూ విన్నపాలు ఇక్కడ. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను, మనం ఏ సమస్య పైన ఇప్పుడు గలమెత్తుతున్నాం. ఎస్, మీరు ఊహించింది కరెక్టే. మనం ఇప్పుడు మాట్లాడుతుంది అమరరాజా బ్యాటరీ కంపెనీ గురించి. మహబూబ్ నగర్ నాలుగో వార్డు ఎదిరా శివారులోని దివిటిపల్లి గ్రామంలో నిర్మించబడిన అమరరాజా బ్యాటరీ పరిశ్రమ గురించి మనం మాట్లాడుతున్నాం. కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీ మాకొద్దంటూ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నింగికి తీసుకెళ్లి దాదాపు ఎనభై రోజులు ఎదిరలో, మహబూబ్ నగర్ మున్సిపాలిటీ నాలుగో వార్డు ఎదిరలో ఫ్లెక్సీలు, మైకులు, టెంటులు, నిరసనలు, నిరాహార దీక్షలు ఎనభై రోజులు చేపట్టి ఉద్యమాన్ని ఆకాశానికి తీసుకెళ్లి లోక్సభ ఎన్నికలు సైతం బహిష్కరించి ఒకానొక స్థాయిలో అమర్రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రాణ త్యాగానికైనా సిద్ధమంటూ ఉద్యమాన్ని నింగికి తీసుకెళ్లి లోక్సభ ఎన్నికలు అయిపోయిన నెక్స్ట్ డేనే, అంటే తర్వాతి రోజే ఆకాశానికి ఎత్తిన ఉద్యమాన్ని నేలకు తీసుకొచ్చారు. ఎందుకు అమర్రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా ఉద్యమం ఎందుకు ప్రారంభించారు, సడన్ గా ఎందుకు ఆపేశారు? Let's watch the story to know the truths behind the movement. ఉద్యమం వెనకాల అసలు ఏం జరిగింది, ఎవరు స్వార్థం కోసం, ఎవరు స్వప్రయోజనాల కోసం ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చారు, సడన్ గా ఉద్యమాన్ని ఆపారు, అసలు ఏం జరిగింది, ఎనభై రోజులు నడిచిన ఉద్యమం సడన్ గా ఎందుకు ఆగిపోయింది, అసలు ఉద్యమం వెనకాల లాభపడ్డది ఎవరు, నష్టపోయింది ఎవరు, అన్ని డీటెయిల్స్ కూలంకుషంగా చాలా క్లుప్తంగా మీకోసం. అమర్రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా మొదటగా ఉద్యమం ప్రారంభించింది ఎవరు, ఎందుకు? అంబరాన్నంటిన ఉద్యమం అకస్మాత్తుగా నేలకు ఎందుకు జారిపడ్డది? వీటిపై క్లారిటీ కావాలంటే మనం ఫ్లాష్ బ్యాక్కి పోవాల్సింది. మహబూబ్నగర్ మున్సిపాలిటీ నాలుగో వార్డ్ ఎదిర భూముల దగ్గర అప్పుడు రాజ్వీర్ కలర్ ప్లాంట్ ఒకటి ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం లాస్ కావడంతో ఆ కంపెనీ తీసేసింది. అయితే ఈ కంపెనీ వ్యర్థాలు, రసాయనాలు, కలర్ భూమిలోకి ఒక అంటే ఎన్నో ఫీట్లు గుంత తోగి ఆ రసాయనాలను భూమిలో కలపడం వలన నేటికి ఈ ఊరి ప్రజలు నీళ్లు త్రాగడం లేదు. అంటే ప్రతి ఒక్కరిలో ఒక రకమైన బాధ కలుగుతుంది. అప్పుడు ఇప్పుడంతా కాకపోయినా కొంచెం ఆ కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసి లాభపడ్డోళ్ళు లాభపడ్డారని, బాధపడ్డోళ్ళు బాధపడ్డారని సమాచారం. అప్పటి నాయకులు మరి ఎందుకు ఉద్యమం పెద్ద ఎత్తున చేపట్టలేదో ఇప్పటి జనరేషన్ వాళ్లకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అయితే అప్పుడు కంపెనీని ఆపకపోవడం వలన ఇప్పుడు మనం అనుభవిస్తున్న బాధను దృష్టిలో పెట్టుకొని కొందరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండేళ్ల క్రితం బాగానే గొడవ చేశారు. అయితే అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆయన పద్ధతిలో ఎవ్వరికి ఎట్లా చెప్పాలనో అట్లా చెప్పేసరికి ఆల్మోస్ట్ అందరూ మౌనవ్రతం తీసుకొని కొందరు మాజీ మంత్రి సూచన మేరకు కంపెనీ పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు ఇక్కడి నుండి తిరుపతికి వెళ్ళి అక్కడ కంపెనీకి సంబంధించిన విషయాలు తెలుసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కంపెనీ పెట్టడం వలన అక్కడ చుట్టుపక్కల గ్రామాలు చాలా అభివృద్ధి చెందాయని, కంపెనీ దగ్గరలోని ఊరిలో నీళ్లు కొబ్బరి నీళ్ళలా ఉన్నాయని, ఇలాంటి కంపెనీ మన ఊరికి రావడం మనం పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అంటూ కితాబిచ్చారు. అప్పటి మంత్రి కూడా ఇలాంటి కంపెనీలు ఇక్కడ రావడంతో దివిటిపల్లి హైటెక్ సిటీ అవుతుందని, ఎదిర గచ్చిబౌలి అవుతుందని, మీ ఊర్లో ఫారినర్స్ తిరుగుతారని, మీకు అంటే ఇక్కడున్న ఇళ్ళల్లో చాలా మంది రెంట్లకు వచ్చి మీరు ఫినాన్షియల్గా ఎదుగుతారని చెప్పడంతో అందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ దగ్గరికి రావడంతో మిగతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఇక్కడికి వచ్చి ఈ కంపెనీని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారికి ఈ కంపెనీ ఇక్కడ రానివ్వమని, అదేవిధంగా భూములు కూడా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ భూములు వారికి ఇప్పిస్తానని మాట ఇవ్వడంతో ప్రతి ఒక్కరూ ఇక్కడ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సడన్ గా చాలా మంది లోపల ఉద్యమం, ఊరు, ప్రకృతి జ్ఞాపకం వచ్చి ఉద్యమాన్ని తమ భుజ స్కంధాల మీద వేసుకొని నిరసనలు, నిరాహార దీక్షలు ప్రారంభించారు. అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచిస్తే కార్పొరేట్ కంపెనీలకు తెలంగాణలో ప్రభుత్వాలతో పెద్ద సంబంధం ఉండదు. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా కంపెనీలతో సత్సంబంధాలు కలిగి ఉండాలని ఆలోచిస్తాయి. పైపెచ్చు ఆంధ్రాలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, టీడీపీ ఎన్డీఏ మిత్రపక్షం కావడం అమర్రాజా యాజమాన్యానికి ఇది ఒక పెద్ద బలమని, అలాంటి వారితో మేము యుద్ధానికి సిద్ధమయ్యామని ఉద్యమం సమయంలో గ్రామ ప్రజలు మాట్లాడడం మనం గమనించవచ్చు. అయితే అమర్రాజా కంపెనీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు రోజులు కూడా టెంట్ వేయలేని, నిరసన చేయలేని నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు ఎనభై రోజులు నిరసన తెలియజేయడం విశేషం. ఆ విషయంలో ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. అయితే పరిశ్రమకు వ్యతిరేకంగా కంపెనీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, ముఖ్యంగా ఎదుర గ్రామం మొత్తం నిరసన పెద్ద ఎత్తున చేపట్టడంతో నాలాంటి జర్నలిస్టులు తిరుపతికి వెళ్లి ఎవరైతే వచ్చి అక్కడ కంపెనీ రావడం వల్ల గ్రామాలు అభివృద్ధి చెందాయని, దానివల్ల మన ఊరు కూడా బాగుపడతాయని అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారో వారిని అప్పుడు ఎందుకు అలా మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ అమర్రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా ఎందుకు నిరసనలో పాల్గొంటున్నారని ప్రశ్నించగా వారు మాట్లాడుతూ అప్పుడు మమ్మల్ని భయభ్రాంతాలకు గురి చేశారని కొందరు చెప్పగా, మరికొందరు అప్పుడు మాకు ఆ కంపెనీ పైన అవగాహన లేదని, ఆ కంపెనీలో ఏం మ్యానుఫ్యాక్చర్ అవుతుందో కూడా మాకు తెలియదని చెప్పడం గమనార్హం. ఏది ఏమైనా కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీకి వ్యతిరేకంగా ప్రాణ త్యాగానికైనా సిద్ధమని లోక్సభ ఎన్నికలను సైతం బైకాట్ చేయడంతో ఈ సమస్య తెలంగాణ మొత్తం పాకిపోయింది. కానీ ఇక్కడి ప్రజలతో మాట్లాడడానికి స్థానిక అధికారులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా అసలు ఈ కంపెనీ పెట్టడం వలన ప్రజలకు ఎలాంటి హాని జరగదని, ఈ కంపెనీ రావడం వల్ల ఉపాధి కలుగుతుందని కానీ, లేకపోతే మీ గ్రామాలను అభివృద్ధి చేస్తామని కానీ యాజమాన్యం కూడా వచ్చి ప్రజలకు అవగాహన కల్పించకపోవడం ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచనని రేకెత్తింపజేసింది. లోక్సభ ఎన్నికలను బైకాట్ చేయడంతో ఎదురులో జరుగుతున్న ఉద్యమం గురించి తెలంగాణ మొత్తం మాట్లాడుతుంటే ఎంపీ ఎన్నికలైన తర్వాత ఎదురులో మాత్రం ఉద్యమం మూసేలేకుండా పోయింది. టెంటు లేదు, మైకులు లేవు, ఫ్లెక్సీలు లేవు, మాకొద్దు మాకొద్దు అని ప్రాణత్యాగానికైనా సిద్ధమన్న ఉద్యమకారుల ఊసే లేదు. అసలు ఏమైంది? మా ఊరి బాగు కోసం దేనికైనా రెడీ అన్న మా ఉద్యమకారులకు ఏమైంది? ఎవరైనా బెదిరించారా లేదా బంధించారా అని మాలాంటి స్థానికులం, యువకులం వారి గురించి ఆరా తీయగా కళ్ళు బైర్లు కమ్మే ఆనిముత్యాలు మాకు వినబడ్డాయి. అదేంటంటే కంపెనీకి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించకంటే ముందు కొందరు నాయకులు కంపెనీ యాజమాన్యం దగ్గరికి వెళ్లి ఫలం పత్రం అడగగా, మరికొందరు అమర్రాజా చుట్టుపక్కల భూములు మా ద్వారానే కొనాలని, ఇక్కడ కాంట్రాక్టర్లు మాకే ఇవ్వాలని, మేము చెప్పిన వారికే ఉపాధి కల్పించాలని కోరగా, మరికొందరు అమర్రాజాకు కొంచెం దూరంలో మా భూమి ఉందని దాన్ని మేము చెప్పిన రేటుకే కొనాలని ఇలాంటి కండిషన్స్ పెట్టడం, దానికి కంపెనీ వాళ్ళు ఒప్పుకోకపోవడంతో కంపెనీకి వ్యతిరేకంగా ఉద్యమానికి బీజం పడ్డదని విశ్వసనీయ సమాచారం. ఉద్యమాన్ని ఉవ్వెత్తున నింగికి తీసుకెళ్లి దాదాపు ఎనభై రోజులు నిరసనలు, నిరాహార దీక్షలు చేసి ఎంపీ ఎన్నికలు బైకాట్ చేసిన తర్వాత వారి గొంతమ్మ కోరికలు కంపెనీ తీర్చడానికి ఒప్పుకోవడంతో, అంటే అమర్రాజా కంపెనీ చుట్టుపక్కల భూములు కొందరు నాయకులే అమ్మిపియ్యడంతో వారికి మంచి కమిషన్ రావడం, ఆ నాయకులు చెప్పిన వారికే జాబ్స్ ఇవ్వడంతో ఆ నాయకులకు మళ్ళీ ప్రజల్లో క్రేజ్ పెరగడం, అక్కడ భూములున్న నాయకులకు దునియాలో లేని రేటు వారి భూములకు ఇవ్వడంతో ఉద్యమం ప్రస్తుతానికి అటకెక్కించారని, తమకు అప్పుడు కాటన్ మిల్ విషయంలో, ఇప్పుడు అమర్రాజా విషయంలో మోసం జరిగిందని, అప్పుడు ఇప్పుడు నాయకులే లాభపడ్డారని, కానీ ప్రజలు బలవుతున్నారని, చాలా మంది ప్రజలు వాపోతున్నారని సమాచారం. ఇలాంటి విశ్వసనీయ సమాచారం మాకే ఎట్లా తెలుస్తుందంటే మేము కూడా స్థానికులమే. కంపెనీకి వ్యతిరేకంగా ఇన్ని నిరసనలు, ఉద్యమాలు, నిరాహార దీక్షలు జరిగినా ఏ రోజు కంపెనీ యాజమాన్యం కానీ నాయకులు కానీ కంపెనీల వల్ల ప్రజలకు ప్రకృతికి ఎలాంటి హాని జరగదని, మీకోసం మేమున్నామని చెప్పకపోగా ఇటీవల కంపెనీ మరో ప్లాంట్ ప్రారంభోత్సవానికి ఇదే ఊర్లోని కొందరిని గెస్టులుగా, ఎవరైతే కంపెనీకి ఫేవర్గా ఉన్నారో వారిని గెస్టుగా పిలిచి వేదికపై గల్లా జయదేవ్ పక్కన నిలబెట్టడం కోసమేరు. అంతేకాకుండా మహబూబ్ నగర్ లోని కొందరు అనుకూల మీడియాను పిలిచి వారికి రాచమర్యాదలు చేసి వారి పిల్లలకు కూడా జాబ్స్ ఇస్తామని చెప్పారని విశ్వసనీయ సమాచారం. అయ్యా సారుండ్లు, స్థానికులకు సమస్యలను చూసినా చూస్తున్నా అనుభవిస్తున్న వారికి కూడా అవగాహన కల్పియండి. కానీ స్థానికులను వదిలేసి సమస్యలకు సంబంధం లేని మీకు సపోర్టుగా రాయాలని ఎవరో రిపోర్టర్ సారుండ్లని ఇక్కడికి పిలిపించుకోవడం ఎంతవరకు సమంజసమని, పైపెచ్చు వారి పిల్లలకు కూడా జాబులు ఇస్తారంట, మొదట మా పిల్లలకు జాబులు ఇవ్వండి అని, పదవ తరగతి చదువుకున్న వాళ్ళకు మాత్రమే జాబులు ఇస్తున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారికి ఎందుకు జాబులు ఇవ్వడం లేదని, ఆ పదవ తరగతి చదువుకున్న వారిలో కూడా నాయకులు రికమెండేషన్స్ రిఫరెన్స్ ఇస్తే మాత్రం వారికి విలువనిచ్చి, ఎందుకంటే అప్పుడు కంపెనీకి ఆపోజిట్ గా కంపెనీకి వ్యతిరేకంగా ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వారికి కాకుండా అక్కడ ఉద్యమంలో పాల్గొని కూడా అక్కడ ఏం జరుగుతుంది మెల్లగా ఫోటోలు తీసి కంపెనీ యాజమాన్యానికి పంపించిన వారికి, అక్కడ ఉద్యమం తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి కంపెనీ యాజమాన్యంతో ఉద్యమం గురించి ఎవరైతే అంటే ఊరుని నాశనమైనా సరే అని చెప్పి ఇక్కడ వీరితో ఎవరైతే క్లోజ్ ఉన్నారో వారు చెప్పిన వారికి మాత్రమే, వాళ్ళు రికమెండేషన్ చేసిన వారికి మాత్రమే జాబులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని, దయచేసి పదో తరగతి చదువుకున్న వారికే కాకుండా డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంసీఏలు, ఎంబీఏలు చేసిన వారికి జాబులు ఇవ్వాలని, బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసిన గ్రాడ్యుయేట్స్ రెజ్యూమేలు పట్టుకొని రెజ్యూమే మీనింగ్ తెలియని వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి, అంటే రెజ్యూమే అర్థం తెలియని ఏడవ తరగతి పదవ తరగతి చదివిన నాయకుల ఇల్లుల దగ్గరికి వాళ్ళ గడపలు తొక్కుతుంటే మాకు చాలా అవమానంగా ఉందని ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారి తల్లిదండ్రులు బాధపడుతున్నారని సమాచారం. ప్రభుత్వాలు ప్రజలకు ఉపాధి కల్పించడానికో లేదా వారి స్వప్రయోజనాల కోసము ఇలాంటి కంపెనీలను రిక్వెస్ట్ చేసి ఇక్కడికి ఆహ్వానిస్తారు. కాబట్టి కంపెనీలను నిందించి లాభం లేదని, ప్రజలకు మేలు జరగదని, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కానీ కంపెనీలను వాటి యాజమాన్యాన్ని కాదని విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల కంపెనీలో ఉపాధి గురించి కంపెనీకి సంబంధించిన కొందరితో మాట్లాడగా అమర్ రాజాలో జాబ్స్ కావాల్సిన వారికి ఎలాంటి రికమెండేషన్స్ అవసరం లేదని, డైరెక్ట్ కంపెనీ దగ్గరికి వచ్చి రెజ్యూమే ఇవ్వాలని, కొంచెం ఓపికతో వెయిట్ చేస్తే రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు తప్పకుండా మేమే పిలుస్తామని, స్థానికులకు తప్పకుండా తొంభై శాతం అవకాశాలు ఉంటాయని, కంపెనీ చుట్టుపక్కల గ్రామాలను అభివృద్ధి పరచుకోవడం అమర్రాజా విధి విధానాల్లో ఒకటని చెప్పడం విశేషం. విన్నారు కదా, అమర్రాజా బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా ఉద్యమం ఎందుకు ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారు, ఈ ఉద్యమం మాటున లాభ పడ్డదెవరు, నష్టపోయిందెవరు, ఉద్యమంలో ఉంటూనే కంపెనీకి సమాచారం ఇచ్చిందెవరు, అదేవిధంగా అప్పుడు కాటన్ మిల్ విషయంలో కానీ ఇప్పుడు అమర్రాజా విషయంలో కానీ అసలు లాభపడుతుంది ఎవరు, నష్టపోతుంది ఎవరు, మీకు అర్థమై ఉంటుంది. ఉద్యమం మాటున తతంగం ఇలాగే ఉంటుంది. ఎప్పటికైనా లాభపడేది నాయకులు మాత్రమే. నోరున్నుందే రాజ్యం అన్నట్టు ఎవరైతే ఇలాంటి రాజకీయాలు చేస్తారో గొర్రె కషాయాన్ని నమ్మినట్టు ప్రజలు కూడా మళ్ళీ వారినే నమ్ముతారు, వారి చేతికే తాళం చేయిస్తారు. అసలు ఏం జరుగుతుంది ఏమవుతుందని ఆలోచించకుండా ఒక్కరు అక్కడ పోతే వాళ్ళ ఇంకనే మనం కూడా పోయి జై జై అనడం, లాభ పొందేది మాత్రం వాళ్ళే, కానీ నష్టపోయేది మాత్రం మనలాంటి మామూలు జనం. కంపెనీ బాగానే ఉంది, నాయకులు బాగానే ఉన్నారు, ఉద్యమంలో ముందున్న నాయకులు కూడా బాగానే ఉన్నారు, కానీ నాయకుల వెంబడి ఉన్న ప్రజలు మాత్రమే మోసపోయారని, నవ్వుల పాలయ్యారని, భవిష్యత్తులో ఎవరిని కూడా నమ్మలేని పరిస్థితుల్లో, అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉన్నారని సమాచారం. చూద్దాం, నిజంగా ఇలాంటి కంపెనీలు రావడం వలన గ్రామంలోని ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం లభిస్తుందా? మంచిగా చదువుకున్న వారికి కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు లభిస్తాయా, లేదా ఓన్లీ పదో తరగతి వాళ్ళకి? అదేవిధంగా ఎవరైతే అప్పుడు ఉద్యమానికి వ్యతిరేకంగా కంపెనీకి ఫేవర్గా ఉన్న వారు చెప్పిన వారికి రికమెండేషన్స్, రిఫరెన్సెస్ వాళ్ళకే జాబులు వస్తాయా? రిక్వైర్మెంట్ ఉండి అంటే నిజంగా ఎవరికైతే జాబ్ నెసెసిటీ ఉందో వాళ్ళకు జాబులు వస్తాయా? పదో తరగతి వారికే కాకుండా ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంటెక్, ఎంబీఏలు, ఎంసీఏలు చేసిన వారికి కూడా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయా? అదేవిధంగా ఒక కంపెనీ రావడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయంటారు. నిజంగా అభివృద్ధి చెందుతాయా, లేదంటే ఇలాంటి కంపెనీ రావడం వల్ల కాలుష్యం ఎక్కువై గ్రామాలే ఖాళీ అవుతాయా? వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.